ఇక ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే ప్రమాదంగా నడుస్తుంది.
ప్రధాన వార్తగా తీసుకొచ్చారు.
సో వీళ్ళు పాకిస్థానీలే.
వీళ్ళే పాకిస్తానీలే.
ఎవరైతే ఇప్పుడు మనం ఎవరైతే ఒక ఊహా చిత్రాలు రిలీజ్ చేశారో వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అంటండి.
పోలీసులు విడుదల చేసిన
pahalgam దాడి ఉగ్రవాదుల ఊహా చిత్రాలు, వాళ్ళు పాకిస్తానీలే.
వాళ్ళు పాకిస్తానీలే.
pahalgam దాడి ఉగ్రవాదులు 5 ఆ దేశస్తులే, వారి భాష ఆధారంగా గుర్తింపు. దాడిలో పాల్గొంది మొత్తం 7, అందులో 2 స్థానికులు. దర్యాప్తు బృందాలు వెల్లడి. ఉగ్రవాదుల ఊహ చిత్రాలు విడుదల చేసిన పోలీసులు. నిఘా వర్గాలు హెచ్చరించిన భద్రతల వైఫల్యం వల్ల ఉగ్రదాడి. సైనిక దుస్తుల్లో వచ్చి 70 రౌండ్ల కాల్పులు, ప్రాథమిక దర్యాప్తులో వెల్లడి. కశ్మీర్లో 56 మంది విదేశీ ఉగ్రవాదులు, అత్యధికులు లష్కరే బ్యాచే ఉన్నారట.
లష్కర్
సో మరో ఉగ్రదాడి జరిగే అవకాశం ఉంది అని నిఘా వర్గాల సమాచారం. రాష్ట్రాలను అప్రమత్తం చేస్తున్న కేంద్రం. ఖచ్చితంగా మరో ఒక ఉగ్రదాడి జరిగే సమాచారం ఉందని ఇంటెలిజెన్స్ చాలా క్లియర్గా చాలా గట్టిగా చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మాబున్న అంటే జనం ఎక్కువ ఉన్న ప్రాంతాలకు వెళ్ళకండి కొన్ని రోజులు. దేశం మొత్తం అన్న హైలైట్లో ఉంది, కానీ మన సేఫ్టీ మనం ఉండాలి. కాబట్టి జనం ఎక్కువగా ఉండే ప్రాంతాలు, గుమిగూడిన ప్రాంతాలు, ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళకండి. ఇక రెగ్యులర్గా చెప్తున్నట్టు ఎక్కడన్నా మీకు బ్యాగుల్లా కనిపించినా లేకపోతే ఎవరైనా అనుమానంగా కనిపించినా వెంటనే స్థానిక పోలీసులకు ఫిర్యాదు ఇవ్వండి.
పోలీసులకు సమాచారం ఇవ్వండి.